అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ్.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ముందుగా మన ప్రేక్షకులకు అందరికీ కూడా ఆంగ్ల సంవత్సర మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మనకు మకరంలోకి సూర్య భగవానుడు ప్రవేశించినటువంటి పిదప కొంత మనకు చలి తీవ్రత తక్కువై, దీంతో పాటుగా రాశుల మీద కూడా కొంత దీనికి సంబంధించినటువంటి పరిణామాలు ఉంటాయి కనుక ప్రభావితాలు మరి ఎవరికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విధంగా చూసుకుందాం. సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ కుంభరాశి వారిని చూసుకునేటువంటి ప్రయత్నంలో ముఖ్యంగా దుబారా ఖర్చు ఒకటి కనబడుతుంది. ఆడంబరాలకు వెళ్ళకండి. అది ఆల్రెడీ ఇప్పుడు ప్రారంభమైంది అని అనుకుందాం. సో ఆరంభ ఎక్కువగా కూడా మీరు ఎగ్జైట్ అయ్యి టెంప్ట్ అయ్యి డబ్బును మాత్రం ఖర్చు పెట్టకండి. ఇది ఒకటి మాత్రం చెప్తున్నా. ఆరోగ్యము మన కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇక చేయి పనులందు కొన్ని ఆటంకాలు కనబడుతున్నాయి. బంధుమిత్రుల వైరము కనబడుతుంది. అదేవిధంగా ఇంటిలో కొంత గొడవలతో కూడినటువంటి వాతావరణం కనబడుతుంది. ఏదో మనస్సులో ఒక బాధ, బయటికి ఎలా చెప్పాలి ఏమిటి అనేటువంటి ఇబ్బందులు, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, అది ప్రేగు రిలేటెడ్ కూడా కావచ్చును. లైక్ ఇలాంటిదైనా ఇబ్బందులు అయితే గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలలో మాత్రం అసలు అన్యోన్యత అనేటువంటిది లేదు. కొందరికి ఉండవచ్చును, అది వారి జాతకంలో నడిచేటువంటి దశను బట్టి. మరలా చెప్తున్నాను, గ్రహచారం వేరు, గోచారం వేరు. విన్నారా? గ్రహచారము అనేటువంటిది మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నం. వన్ నుండి నైన్ చార్ట్స్ ఉంటాయి. D one, D two, D three, D four, D five, D seven, D eight, D nine. ఈ నవాంశ వరకు కూడా చార్ట్స్ చెక్ చేసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. మరి కొత్త పనులు ఏవైతే ఉన్నాయో అవి మొదలు పెట్టరాదు అని చెప్పడం జరుగుతున్నది. ధనధాన్య నష్టములు గోచరిస్తున్నాయి. రైతులకు సంబంధించి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. తీర్థయాత్రలు కొంత పర్వాలేదు వెళ్ళేటువంటి వారికి.
కుటుంబమునందు కొన్ని చిక్కులు చికాకులు అయితే ఉన్నాయి. మీ జీవితంలోకి మరొక పర్సన్ ఎంటర్ కావడము, దానివల్ల ఇబ్బందులు, ప్ర ప్రయత్న కార్యములు ఆలస్యముగా కొన్ని నెరవేరుతున్నాయి. ఏదో కొంత ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి కొంత ఆలస్యంగా నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా కుటుంబముతో కలిసి తీర్థయాత్రలు చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. కుంభరాశి వారికి శరీరము మొత్తము కూడా బద్ధకస్తంగా మారబోతూ ఉన్నది. ఆల్రెడీ ఆ విధంగానే ఉంది. ఇంకా రేపటి కాలములో కుంభరాశి వారికి ఏమిటయ్యా అంటే శనేశ్వరుడు మీకు రెండో భావానికి వెళతాడు. కొంత గౌరవము నాశనము కానీ, ధనహాని కానీ, అదేవిధంగా ఆరోగ్య నాశనము కానీ, కుటుంబ కలతలు కానీ ఇవన్నీ చవి చూసే పరిస్థితి ఉంటుంది. ఆల్రెడీ ఒక రెండు మూడు నెలల నుండే దీని పరిస్థితి ఉంది కనుక బీ మెచ్యూర్గా ఆలోచించి వ్యవహరించండి. కనుక ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక అనవసర ప్రయాణాలు కూడా గోచరిస్తున్నాయి ఈ యొక్క సంక్రాంతి నుండే, సంక్రాంతికి సంబంధించి నుండి. మరొకటి ప్రాణాపాయ సూచనలు ఉన్నాయి. కొంత ఏజ్డ్ అయ్యేటువంటి వారు, ఏజ్డ్ ఉండేటువంటి వారికి సమీప బంధు నష్టము కనబడుతుంది. అదేవిధంగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును. కొంత డబ్బు లాస్ అయ్యే పరిస్థితి అయితే ఉంది. సో చాలా జాగ్రత్తగా మీ చార్ట్ ఏదైతే ఉందో మీ చార్ట్లో నడిచేటువంటి దశ అంతర్దశలు అవి ఏ భావంలో ఉన్నాయి, ఏది రన్ అవుతుంది అనేటువంటిది తప్పకుండా చూసుకొని ముందుకు వెళితేనే మంచి ఫలితము అనేటువంటిది ఉంటుంది. లేదు అనుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది. అది గమనించుకోండి. ఇక ఎప్పుడైతే ఈ యొక్క సంక్రాంతి పిదప అనారోగ్యము, స్థాన చలనము, చేయు పనుల యందు ఆసక్తి లేకపోవడము, కొంత గొడవలు అధికంగా మారేటువంటి పరిణామాలు కూడా గోచరిస్తున్నాయి భార్యాభర్తలలో. కనుక ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు గురువు కొంత పర్వాలేదు. ఇక రెండు వేల ఇరవై ఐదు మూడో నెల నాలుగో నెల తర్వాత నుండి మీ ఇష్టం. అప్పటి వరకు కొంత బ్రేక్ చేయండి, హోల్డ్ చేయండి. ఏ పని చేయాలనుకుంటామో అది అప్పటి వరకు కూడా కాస్త ఆపండి. కళ్ళెం వేయండి మీ గుర్రానికి, కళ్ళెం వేసి ఆపే ప్రయత్నం చేయండి. అటు పిమ్మట మీరు అనుకున్నది అనుకున్నటువంటి విధంగా ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మూడో నెల తర్వాత. వీరు అవునన్నా కాదన్నా అది అది మాత్రం గమనించుకోండి. ఎందుకు గురువు పంచమాత వస్తాడు మీకు ఆఫ్టర్ ఏప్రిల్ మే తర్వాత. సో ఈ గురువు ఎప్పుడైతే పంచమాత వస్తాడో కొంత పనులు మనకు అనుకూలంగా మారే పరిస్థితి ఉంటుంది, ఎవరు నమ్మినా నమ్మకున్నా. కనుక మీ పిల్లలు అద్భుతంగా సెట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఈ జనవరి కూడా మీకు ఫిఫ్టీ ఫిఫ్టీగానే ఉండే పరిస్థితి ఉంది, అద్భుతాలు అయితే లేవు. ఇక మరీ ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారిని చూసుకునేటువంటి సందర్భంలో ఏవో కా ఒక కారు కొనాలని కానీ, ఉన్న కారును చేంజ్ చేయాలని కానీ, లేదా ఒక గృహము తీసుకోవాలని కానీ, ఉన్న గృహాన్ని అమ్మేద్దామని కానీ, అమ్ముదామనుకున్న తక్కువ రేటు వెళ్ళేటువంటి సందర్భం కానీ, ఇలా ఈ పరిణామాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక తక్కువ రేటులోనే వస్తువులు అమ్ముకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. స్థాన చలనము కనబడుతూ ఉంది. కొంత పరస్త్రీ విషయాలలో, పరపురుషుని విషయాలలో కానీ, పరస్త్రీ విషయాలలో కానీ, ఆడవారైనా మగవారైనా కూడా కొంత జాగ్రత్తగా వహించాలి, జాగ్రత్తగా ఉండాలి. లేదనుకుంటే ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంది. భార్య భర్తలకు సంబంధించి గొడవలు కూడా విపరీతంగా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కనుక తప్పకుండా కూడా ఈ యొక్క కుంభరాశి వారు ఓపికగా ఉండేటువంటి సందర్భంగా భావన చేసుకోవాలి. మరొక విషయం ఏమిటి అంటే అపకీర్తి లభించే పరిస్థితి కూడా ఉంది. గణపతి గుడికి వెళ్ళాలి కుంభరాశి వారు. కొంత అసౌఖ్యంగా చేసే పనులందు కానీ, అంతేదో నచ్చని విధంగా రోజు చూసే మనుషుల లేదా రోజు ఉండేటువంటి ప్రదేశం అయినా కూడా మీకు కొంత ఈ నెలలో ఇబ్బందికరంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇదైతే గమనించుకోండి. మరొక విషయం ఏమిటంటే కొంత అపకీర్తి చివాట్లున్నాయి పై అధికారుల నుండి. ఆ సంతాపములో, విపరీతమైనటువంటి సంతాపములో కొద్దిపాటి మనశ్శాంతి మాత్రమే మీకు ఉండబోతుంది. కనుక తప్పకుండా కుంభరాశి వారు ఏ ప్రయత్నాలు చేస్తున్నారు ఏమిటి అనేటువంటిది చూసుకోండి. మీ D one to D nine charts check చేసుకోండి. తప్పకుండా మీరు కూడా ఈ యొక్క మన వద్ద మన ఆధ్వర్యంలో చేసేటువంటి నవగ్రహ పాశుపత హోమంలో పాల్గొనండి. కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. కనుక ఆల్ the best.
జనవరి మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటే అద్భుతంగా వివరించారు. సంక్రాంతి శుభాకాంక్షలు మరోసారి గురుగారు. ధన్యవాదాలు.